బీహార్లో ఎన్నికల ప్రచారానికి వెళ్ళిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక అనూహ్యమైన ట్విస్ట్ ఇచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే బ్రహ్మాండమైన కొత్త మలుపు తిప్పారు. బ్రహ్మాండమైందా కాదా ప్రజల తీర్పుతో తర్వాత తేలుతుంది. కానీ నా తల్లిని తిట్టారు, నా తల్లిని నిందించారు, ఒక పేద తల్లి, ఎంతో కష్టపడి కొడుకును పైకి తెచ్చిన ఒక పేద తల్లిని నిందించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఆ కూటమి, ఇండి కూటమి నన్ను పేదలను అవమానించారు. వాళ్ళంటే గోల్డెన్ స్పూన్స్తో, బంగారు స్పూన్లతో పుట్టారు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ తెలియదు, నేను చాలా సామాన్యమైన నేపథ్యం నుంచి వచ్చాను, ఇలాంటివన్నీ అన్నారు. అంటే ఒక్కసారిగా జా అంతర్జాతీయంగా మొన్న చైనా వెళ్ళొచ్చారు, ఆ చర్చలన్నీ జరుగుతున్నాయి, దేశంలో రకరకాల ఉన్నాయి. బీహార్ ఎన్నికల్లో sir S I R special in intensive revision అన్న దాని మీద సుప్రీంకోర్టు దాకా నడుస్తుంది. ఇన్నిటి మధ్యలో ఒక్కసారిగా మోదీ గారి తల్లిగారి ఎన్నికల ప్రచారంలో ప్రవేశపెట్టబడడం అన్నది ఒక మాస్టర్ ఎత్తుగడని, టాక్టిక్స్ అని ఆయన భావిస్తూ ఉండొచ్చు. కానీ దేశ రాజకీయాల్లో అందులో దేశాధినేతగా ఉన్న వ్యక్తి ఒక రాష్ట్రంలో ఒక వ్యక్తి ఎవరో, అతని పేరు మహమ్మద్ రిజ్వా రాజా అంటారంట అతన్ని, దర్భంగాలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ యొక్క యాత్ర, ఓట్ చోర్ యాత్ర ముగింపు కోసం ఏదో సభ జరిపినప్పుడు అక్కడ అతను ఒక పోస్టర్ పట్టుకొని ఉన్నాడు. అతను మాట్లాడాడు. అతను ఎవరు, మామూలు కార్యకర్తనా ఇంకోటి అనే దానికి అసలు ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి ఎవరో ఒక ర్యాలీలో పట్టుకున్న ఒక పోస్టర్ పట్టుకున్న వ్యక్తిని ఉద్దేశించి దేశ ఎన్నికల ప్రచారాన్ని అటువైపు మరల్చడం అంటే చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ ఇది ఏమాత్రం ఇందులో ఆశ్చర్యం లేదు. ఇది ఒక విధమైన డైవర్షన్ ఎత్తుగడలు ఇప్పుడు దేశంలోనూ నడుస్తూనే ఉన్నాయి అవి. సో అతన్ని అరెస్ట్ చేశారు, పద్నాలుగు రోజులు రిమాండ్కు పంపించారు. అతను ఆ తర్వాత పోలీసులకు అనేక వాంగ్మూలాలు ఇచ్చారు. ఇటువంటి అప్పుడు జరగాల్సింది ఏంటి, అతని దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకున్న తర్వాత అతని మీద ఏం చర్య తీసుకోవాలో దాన్ని నిర్ణయం చేయొచ్చు, కఠినంగా కూడా శిక్షించవచ్చు, లేకపోతే కోర్టులు నిర్ణయం చేస్తాయి. ఇవన్నీ వదిలిపెట్టి ఒక ప్రధానమంత్రి దాన్ని ఒక జాతీయ రాజకీయ సమస్యలాగా మార్చటం మనం చూసాం. కొద్ది రోజుల కిందట ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ సత్తెనపల్లికో ఎక్కడికో వెళ్తే అక్కడ ఒకడు రప్ప రప్ప అని ఇది పట్టుకున్నాడు. అది రాష్ట్ర రాజకీయాల్లో చాలా రోజులు చర్చ జరిగింది. కానీ కనీసం అతను వాళ్ళ పార్టీకి సంబంధించిన గుర్తులు అవన్నీ కూడా పెట్టాడు. అతను మాట్లాడింది కూడా మేము అధికారంలోకి వస్తే అన్నాడు. కాబట్టి రప్ప రప్ప చర్చకైనా కొంచెం రాజకీయం ఉంది. ఏమున్నా ఇక్కడికి వచ్చేసరికి అది కూడా లేదు. ఒక పెద్ద జాతీయ ర్యాలీ, అన్ని పార్టీల నాయకులు అక్కడికి వెళ్ళారు. బీహార్ ఎన్నికలు ఏ సమస్యల మీద జరగాలి అనేది ఉంది. ఎన్నికలకు ముందు ఓట్ చోర్ కోసం ఈ ప్రత్యేక పరిశీలనను పెట్టి అరవై లక్షల పైన ఓట్లు తొలగించారని అది నడుస్తుంది. ఇవన్నీ పోయి మోదీ గారు తల్లిగారిని అన్నారు అన్న తీసుకొచ్చారు అంటే ఖచ్చితంగా ఇది వ్యూహాత్మకమైందే. ఆయన తల్లిగారినే కాదు, ఏ తల్లిని ఏ మహిళను ఎవరు ఎక్కడ అన్నా కానీ ఎవరు హర్షించారు, అందరూ ఖండిస్తారు. గతంలో అలా మాట్లాడిన వాళ్లకు గుణపాఠాలు చెప్పారు, ఎన్నికల్లో ఓడించారు. బీజేపీ నాయకులు మంత్రులు కూడా అనేక సార్లు ఇలా మాట్లాడితే సోనియా గాంధీ దగ్గర నుంచి రాష్ట్రాల్లో మమతా బెనర్జీ వరకు అనేక మంది మీద మాట్లాడితే వాటి మీద చాలా నిరసన వచ్చింది. ఏదో ఇప్పటి వరకు ఆ పార్టీ కానీ మోదీ కానీ అధికారికంగా పెద్ద దిద్దుకున్నది కూడా లేదు. కానీ ఇక్కడికి వచ్చి హఠాత్తుగా బీహార్ ప్రజలు చాలా నాగరికులు, సంస్కారవంతులు, వాళ్ళు దీన్ని ఏమాత్రం చేయరు, ఇప్పటికే వాళ్ళు సమాధానం ఇచ్చారు అంటే బీహార్లో రాజకీయాలు పనిచేయటం లేదు. అలాగే రాజ్యాంగబద్ధంగా ఎన్నికల కమిషన్ ఉపయోగించుకొని ఈ ఓట్ చోరు ఎత్తుగడలు అన్నవి కూడా బెడిసి కొట్టాయి, అవి రాజకీయంగా ఎదురు తిరుగుతున్నాయి. ఈ సమయంలో దీన్ని పూర్తిగా పర్సనలైజేషన్, వ్యక్తిగత కోణానికి మళ్లించి సెంటిమెంట్లను తీసుకొని రావడం అనే ఒక చాలా అతి పాత ఎత్తుగడ ఇది. దీనికి ఆయన సిద్ధమవుతున్నారంటే ప్రధానమంత్రి ఇలాంటి విషయాలు తీసుకుంటే రేపు ముఖ్యమంత్రులు, మంత్రులు, ఇంకా మామూలు వాళ్ళు ఎలాంటి అంశాలు తీసుకొస్తారు? విధానపరమైనవి కాదు, ఆర్థికం కాదు, ఉపాధి కల్పన కాదు, జాతీయ సమైక్యత కాదు, ఇవేవి కావు, ప్ర శాంతి కాదు. మోదీకి బీజేపీ బీజేపీకి బీహార్ చాలా కీలకం. రేపు ఇప్పటికే వాళ్ళు మెజారిటీ కోల్పోయారు. రాబోయే ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల రౌండ్ వరుసగా వస్తుంది. ఆ తర్వాత కేరళ వస్తుంది, ఆ తర్వాత తమిళనాడు వస్తుంది, ఆ తర్వాత పశ్చిమ బెంగాల్ వస్తుంది. ఇలాంటివన్నీ ఎదురుగా ఎదురుగాలి వీచేటటువంటి ఎక్కువ రాష్ట్రాలు. కాబట్టి బీహార్లోనే తమ భవిష్యత్తుకు భవిష్యత్ వ్యూహానికి ఆయన పునాది వేసుకుంటున్నారనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ దీంతోనే మొత్తం మారిపోతుందని ఎవరు చెప్పలేరు. కానీ ఖచ్చితంగా ఒక భయం అయితే ప్రవేశించింది ఎన్డీఏ కూటమిలో, మరి ముఖ్యంగా మోదీలో అనేది మనకు చాలా స్పష్టమవుతుంది. ఒకటైతే మనం తప్పకుండా చెప్తాము, ఎవరైనా చెప్తారు, సగటు భారతీయుడు కూడా మహిళలను లేదా కుటుంబాలను తీసుకొని వచ్చి మాట్లాడడం లేదా అటువంటి ఎలిమెంట్స్ను, అటువంటి శక్తులను రాజకీయ పార్టీలు రంగంలోకి తేవటం కూడా సరైనది కాదు. కానీ దాన్ని ఉపయోగించుకొని అదొక మీడియాలో, సోషల్ మీడియాలో ఒక అంశంగా మార్చేసి దాని మీద వివాదం పెంచి ఇంక ఇది ఇక్కడితో ఆగదు. ఉదాహరణకు మోదీ బీహార్ సీత పుట్టిన ప్రాంతం ఇది, సీత జన్మభూమిలో మహిళల కంటే ఇప్పుడు రాముడు అయిపోయి రాముడిని వాళ్ళు గరిష్టంగా రామ మందిరం అది ఉత్తరప్రదేశ్లో అయిపోయింది. ఇప్పుడు బీహార్లో ఈ సీత అంశం, నేపాల్లో సీత పుట్టారు కాబట్టి నేపాల్ రామ జన్మభూమి అని వాళ్ళు అంటే మోదీ దానికి సమాధానంగా బీహార్ను చేశారు. బీహార్ ఆయన రంగస్థలంగా చేసుకున్నారు.
పాకిస్తాన్ పెహల్గాం దాడి చేసిన తర్వాత కూడా దానికి మోదీ మొదటి సమాధానం బీహార్ నుంచే ఇచ్చారు. అంటే అంతర్జాతీయ విషయాల నుంచి సెంటిమెంట్ల వరకు అన్నిటినీ బీహార్ రంగస్థలంగా మోదీ రంగం మీదకి తెస్తున్నారు. దీన్ని మీద బీహార్ ప్రజలు ఎలాంటి తీర్పులు ఇస్తారు? గత రెండుసార్లు బీహార్ ప్రజలు బీజేపీని తిరస్కరించారు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. మోదీ గెలిచిన తర్వాత దేశంలో గెలిచారు, కానీ బీహార్లో ఓడిపోతూనే వచ్చారు. నితీష్ కుమార్ ప్లేట్ మార్చడం వల్ల ఆయన మళ్ళీ చేరి అధికారంలోకి రాగలిగారు. కాబట్టి ఇప్పుడు బీహార్లో తప్పకుండా అతను ఎవరో అసభ్యంగానో ఇంకో విధంగానో ఆమెను అని ఉన్నది. మోదీ ఉన్నంతకాలం ఆయన ఎప్పుడూ తల్లి ఉన్నంతకాలం తల్లిని కలుసుకోవటము, అవి వీడియోలో రావటం, ఇవన్నీ మనం చూస్తూ వచ్చాము. ఆ మహాతల్లిని మనం నమస్కారం పెడతాము, ఇంకా అంతకంటే వేరే ఏముంటుంది. కానీ ఇప్పుడు ఆమె మరణం తర్వాత కూడా ఆడెవడో మూర్ఖంగా మాట్లాడటం, మోదీ గారు ఆ అంశాన్ని తీసుకొని రావటం, ఇది చాలా భారతదేశ రాజకీయాలు, మీడియా ఎటువైపు వెళ్తున్నాయని ఒక పెద్ద ఇది కలిగిస్తుంది. దీన్ని పోలీసులు సత్వరం పరిష్కరించి అతని మీద తగు చర్య తీసుకోవటం ఒకటి. కాంగ్రెస్ పార్టీ ఏమో ఆ రోజే we disown, మాకు సంబంధం లేదని కూడా చెప్పారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా హుందాగా ఇలాంటి విషయాల్లో వివాదాలను వాటిని అక్కడికి ముగించే విధంగా వ్యవహరించటం చాలా ముఖ్యం.